Hi guys, welcome back to my channel Life with Deepikhaaboojja. So today we are going to trip, two days trip అనమాట. ఇవాళ మా అక్క బావ వాళ్ళ anniversary. I came here, actually plan was different, so plan changed.
Anniversary.
So we're going to where?
Anantagiri Hills.
ఏ ఇవాళ ఏంటి స్పెషల్ ఏంటి
Mummy నాన్న యానివర్సరీ.
మర్చిపోయినా.
మమ్మీ నాన్న anniversary day.
Okay fine. Where are where we're going?
Anantagiri Hills.
Okay, will see you there guys. Start అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఆన్ the వేలో ఎల్లమ్మ టెంపుల్కి వచ్చామన్నమాట. Guys, we just came for a temple. అది హౌస్కి చాలా దగ్గరలో నియర్ బై టెంపుల్ అనమాట. Because we're starting to Anantagiri Hills, అక్కడ పద్మనాభస్వామి టెంపుల్ క్లోజ్ అయిపోతుందేమో అన్న డౌట్ ఉంది. సో అట్లా అనేసి వచ్చేసినాం దగ్గరలో ఉన్న టెంపుల్కి. అక్కడ మా అక్క బావ మొక్కుతున్నారు. And here is Lucky and here is Chittu guys. ఎక్కడికి వెళ్తున్నాం?
Anantagiri Hills.
Oh shit, try చేయొచ్చు Chittu last time. Oh shit, once again once again once again once again. ఉట్టి కొట్టేటోరు కూడా ఇంత కష్టపడరే. ఈ టెంపుల్ వచ్చేసి అనంతపద్మనాభస్వామి టెంపుల్. ఇప్పుడు మేము వికారాబాద్లో వెళ్తున్న టెంపుల్ కూడా అనంతపద్మనాభస్వామి టెంపులే. బట్ ఇక్కడ ఇంటికి దగ్గరలో ఉంది. మా బావ వాళ్ళు ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటున్నారంట. సో ఇంకా ఇవాళ ఎలాగో వెళ్తున్నాం కదా అనేసి ఆన్ the వేలో ఈ టెంపుల్ కూడా విజిట్ చేసుకొని వెళ్ళిపోయాము. Here is Anantha Padmanabhaswamy temple. So ఇక్కడ కొల్లూరులోనే ఉన్న దగ్గరలో ఉన్న టెంపుల్ అనమాట. ఇక్కడ నుండి మేము స్టార్ట్ అవుతున్నాము. No, we both are we
ఇది ఉందా చెయ్యి ఇంత దూరం పెట్టుకోవచ్చు కదా, ఎందుకే?
Chittu, we both are
British.
చెప్పు చిట్టు, ఈ జ్యూస్ చెప్పాలి.
British.
Yes, ఇక్కడ టీ స్నాక్స్ ఆగామన్నమాట గైస్. హైవే పక్కనే, అంటే ఇది తాండూరు వెళ్ళే రోడ్, వికారాబాద్కి వెళ్ళే రోడ్ అనమాట రోడ్. అక్కడ నుండి ఇక్కడ ఒక చిన్న టీ పాయింట్ ఉంది. సో ఇక్కడ ఆగాం. But it is looking so beautiful and so peaceful. ఏం తాగుతున్నావు చిట్టు? What is this?
Mango juice.
అది మ్యాంగో జ్యూస్ అది. Okay okay, mango shake.
Shell shake.
Lucky ఇది గైస్. లక్కీ అండ్ చిట్టు మ్యాంగో షేక్ తీసుకున్నారు. సో మేమైతే స్ట్రాబెర్రీ ట్రై చేసాము.
బాగాలేదు వయసు ఇది చూడండి.
అట్లా రెండు మొన్న నుంచి వస్తున్నాయి. చెప్పినా సోప్ నువ్వు
కావాలంటే మీరు కూడా
ఏ చీ చీ.
స్టార్ట్ అయింది
ఇది అసలు బాగాలేదు guys.
Okay okay ఓకే.
వాష్రూమ్లో మీ సోప్ ఫేస్ పెట్టుకున్నా అప్పటి
ఇదేంది గాయస్ అసలు?
స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ గాయ్స్,
నుంచి
బాగుంది. మీ మ్యాంగో బాగుందా?
ice cream లా ఉంది గాయ్స్.
నువ్వు మరి నువ్వు ఎందుకు తాగుతున్నావు గాయస్?
Night mummy.
ఇక్కడ ఒక చిన్న బ్రేక్ తీసుకొని ఇంకా again we started to temple.
Treasure to Saxon, Moladu Plaza, Masaknidaya, Alingadaliku, Tiakwele Gerayashom, Alentanegata, Mayoicherija, Talatangini Hirira, Kokuna.
ఇక్కడ మేము అనంతపద్మనాభస్వామి టెంపుల్కి వచ్చేసాము. ఇప్పుడు చూస్తున్న హనుమాన్ స్టాచ్యూ నుండి వెళ్తే ఒక ఎంట్రీ, అండ్ ఇప్పుడు మేము వెళ్తున్నది మెయిన్ ఎంట్రీ నుండి అనమాట. అక్కడైతే కార్ పార్క్ చేసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. అండ్ అది మే మెయిన్ ఎంట్రీ. అక్కడ నుండి వెళ్తే లైక్ ఇప్పుడు మనం చూస్తున్న రూట్ నుండి వెళ్ళగానే గోపురం ఉంటుంది. గోపురం నుండి లోపలికి వెళ్ళగానే టెంపుల్ ఉంటుంది. టెంపుల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఇయర్లో నేను ఈ టెంపుల్కి రావడం సెకండ్ టైం. ఇటు
నెత్తి మీదకి మంకీ వచ్చింది అనుకో.
ఎక్కడికి వచ్చినాం?
ఆ గుడికి వచ్చినాం.
ఏ టెంపుల్కి వచ్చినాం చెప్పు?
నాకు తెలియదు,
నేను చెప్పాలా ఏ టెంపుల్కి వచ్చినామో?
చెప్పు చెప్పు.
వెనకాల చూస్తారా మన వ్యూవర్స్. ఏం టెంపుల్?
శ్రీ అనంతే శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్.
అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఓకే, వీడియోలో చూసుకుంటా చెప్పు, వీడియోలో చూసుకుంటా చెప్పు. Temple is so spacious guys. మేము జస్ట్ సిక్స్ మంత్స్ ముందే నేను మా మమ్మీ డాడీ వచ్చినాం అనమాట ఇక్కడికి.
మంకీ వచ్చింది అనుకో సడన్ గా. ఇప్పుడు ఇంకా వెనక
ఒక నిమిషం ఒక్క నిమిషం. సో ఈ బయట ఈ బయట మేము అక్కడ కూర్చొని తిన్నాము ఆ లాస్ట్ టైం వచ్చినప్పుడు.
ఆగు మనకి మంకీలే కాదు.
అండ్ ఇక్కడ నుండి టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడ చాలా మంకీస్ ఉన్నాయి గైస్, పిల్లలు భయపడుతున్నారు.
ఈ మంకీ టెంపుల్ లాగా మంకీస్ ఎక్కువ అయిపోయినాయి. దీనిపై మంకీ టెంపుల్ అని పెట్టాలి.
అట్లా అనద్దమ్మా. ఇక్కడ టెంపుల్ అండి, ఎగ్జాక్ట్గా త్రీ ఓ క్లాక్ టెంపుల్ ఓపెన్ చేస్తారు.
ఇక్కడ చాలా మంకీస్ ఉన్నాయండి.
లాస్ట్ టైం కూడా మేము ఇదే టైంకి వచ్చినాం
అవును, చాలా మంకీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఒక కట్టవన్న
గైస్. ఇక్కడ చాలా మంకీస్ ఉన్నాయి. అండ్ మేము లోపలికి వచ్చేసినాం. ఇక్కడ పెద్ద పెద్ద ధ్వజస్తంభం అనమాట, చూడండి గోల్డెన్ కలర్లో చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏదైనా ఫెస్టివల్స్ ఉంటే దీపం పెడతారు, ఇది కూడా దీపాలు పెట్టడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏదో ఒక స్పెషల్ చెట్టు ఉంది గైస్. ఇక్కడ అందరూ గాజులు కట్టిండ్రు అనమాట. ఇక్కడ అంటే అదొక ముడుపులాగా మొక్కులాగా కావచ్చు. ఇక్కడ నుండి చూస్తే మనకు ఫారెస్ట్ మొత్తం కనిపిస్తుంది. బట్ నాకు కూడా కొంచెం టెన్షన్ అవుతుంది because monkeys ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక మంకీ ఉంది చూడండి. అండ్ ఇదంతా టెంపుల్. ఎగ్జాక్ట్గా త్రీ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు, ఇప్పుడు టూ ఫిఫ్టీన్ అవుతుంది. అండ్ ఇక్కడ పెద్ద హనుమాన్ గుడి, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి. అండ్ ఇంకొక ప్లేస్ చూ మీకు చూపించాలి. ఇక్కడ నుండి డౌన్ వెళ్తే ఇక్కడ ఒక ప్లేస్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇట్లా డౌన్కి వెళ్ళిపోతే చాలా స్టెప్స్ ఉంటాయి. ఇంకొక ప్లేస్కి వెళ్ళొచ్చు అనమాట ఇక్కడ నుండి.
అటు నేను నేను వస్తున్నా వస్తున్నా.
యాక్చువల్లీ టెంపుల్ బయట వెయిట్ చేస్తున్నాం. మా అక్క రెడ్ కలర్ శారీ శారీలో చాలా బ్యూటిఫుల్గా ఉంది గైస్.
టెంపుల్ బయట
మా మమ్మీనే స్టిచ్ చేసింది శారీ.
సడన్ గా మంకీ వచ్చి వెనకాల సీరియల్ ఫోటోస్
మేము మేము దర్శనం చేసుకొని లోపలికి వచ్చేసినాం అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత లోపల టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక్కడ నుండి వెళ్ళాలి దర్శనంకి.
ఫోటో తీసి చూపిస్తాను.
సో మేము ఇక్కడ నుండి ఇంకా కాసేపు ఇక్కడ కూర్చొని బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్తుంటే ఇక్కడ అగైన్ ఇక్కడ పులిహోర అవన్నీ ప్రసాదం పెట్టే ప్లేస్లో ఎవ్వరు పులిహోర తీసుకొని వెళ్తున్నా monkeys are literally attacking on them.
మంకీ అనుకున్నావా?
But అక్కడ వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలాగోలా హ్యాండిల్ చేసుకున్నారు. మాకు భయం వేసి మేము అసలు పులిహోర కూడా తీసుకోలేదు because పిల్లలు చాలా భయపడతారు. టు బి ఫ్రాంక్ మేము కూడా భయపడతాం. దర్శనం is completed అండి. అండ్ మేము బయటికి వస్తున్నాము. ఇది వన్ ఆఫ్ the route. అక్కడ నుండి ఎంట్రీ అయ్యాం కదా. Monkeys actually monkeys actually attacking on the people who have pulihora potlam.
బాగుంది,
And ఇక్కడ నుండి కూడా బయటికి వెళ్ళచ్చు, ఇక్కడ నుండి కూడా బయటికి వెళ్ళొచ్చు. లక్కీ ఇట్లా వెళ్దాం దా, ఇట్లా చూపిస్తుందా నీకు? యాక్చువల్లీ చాలా స్పేషియస్గా ఉంది గైస్. కొంచెం కొంచెం మంకీస్ ఉంటాయన్న భయమే తప్ప otherwise it is all very nice, very peaceful.
స్పేషియస్ గా ఉంది బాయ్.
సో టెంపుల్ విజిట్ అయిపోయింది. ఇక్కడ నుండి మేము బుక్ చేసుకున్న రిసార్ట్కి వెళ్తున్నాం అనమాట. It is a campaign in Anantagiri Hills. ఇది one of the most known and ఇక్కడికి ఎవరైనా ఇక్కడికి ఎవరైనా విజిట్ చేస్తుంటే డెఫినెట్గా అక్కడికే విజిట్ చేసి ఉంటారు. ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేసే. ఆ ప్లేస్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. And don't miss the next video, it is very interesting, and thanks for watching.